మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అవకాశం ఇచ్చిన దేవునికి, తన దాసుణ్ణి తన సిలువు చాటును మరుగుపరిచి ప్రతిరోజు యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా తన సందేశాలు అనుగ్రహించిన దేవునికి నా ప్రత్యేకమైన శుభాలు. మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్న శ్రోతలందరికీ నా ధన్యవాదాలు. అందరూ బాగున్నారని నమ్ముచున్నాం. మా గురించి, పరిచర్య గురించి ప్రార్థన చేయండి. మీ గురించి మేము ప్రార్థన చేస్తాము. రండి, నిన్నటి కాలమందు మనం అనుకున్నట్లుగా ప్రభు పాదముల దగ్గర కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. నిన్నటి కాలమందు మనం తెలియజేసుకున్నట్లుగా అపోస్తుల కార్యం 14వ అధ్యాయంలోని 12వ వచనం కానించి 15వ వచనంలో ఉన్న మాటలు నన్ను ఎందుకు ఆకర్షించింది. ఎందుకంటే లుస్త్రియాలో బలహీనమైన పాదాలతో ఉన్న వ్యక్తి పౌలు గారు చెప్తున్న ప్రసంగాన్ని విన్నప్పుడు, అక్కడే బరబ్బా గారు కూడా పౌలు గారికి సహకరిస్తూ పరిచర్య చేస్తున్నప్పుడు, ఆ బలహీనుడు పాదాలతో ఉన్న వ్యక్తి ప్రభు గారిని ఎందు విశ్వాసం ఉంచడం, పౌలు గారి యొక్క విశ్వాసం మీద, ఆయన మాటల మీద విశ్వాసం ఉంచినప్పుడు అది గమనించిన పౌలు గారు ఆ వ్యక్తిని స్వస్థపరచడం మనం చూస్తాం. వెంటనే అక్కడ ఉన్న ప్రజలంట ఈ యొక్క పౌలు గారిని, బరబ్బాని వారు ఊరేగింపుకు తీసుకువెళ్ళారంట. దేనికి అనంటే, దేవుడు మనిషిగా భూలోకానికి వచ్చాడు కాబట్టి దేవుని స్వరూపాలు లేదా దేవుడు మనుష్య స్వభావముతో వచ్చాడు, మనుష్య రూపంతో వచ్చాడు అనే మాటను అక్కడ గమనించాం. దేవుడు మనుష్య రూపాంతో వచ్చాడు. ఒకసారి ఆ మాట చదువుదాం. అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 12వ వచనం. జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూసి లుకాయోనియా భాషలో దేవతలు మనుష్య రూపములో దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసెను. దేవతలు మనుష్య రూపమును దాల్చి, దేవుడు మనుష్య రూపమును దాల్చి, దేవతలు మనుష్య రూపము దాల్చి. ఈ మాట చదివినప్పుడు పౌలు గారు కూడా దానికి జవాబు 15వ వచనంలో అంటాడు చూడండి. అయ్యలారా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మీ స్వభావము వంటి స్వభావము కలిగిన నరులమే. స్వభావము అనగా స్వరూపము, రూపము. ఇది రూపం, ముఖము రూపం. ఈ రూపం ఎదుట ఉన్న వ్యక్తికి ఏంటి, మానవ లోకంలో ఉన్న వారందరూ ఎలా ఉన్నారు, మనం అలాగే ఉన్నాం. కానీ ఆయా దేశాల యొక్క వైఖరిని బట్టి మనం బ్రౌనిష్, కొంతమంది రెడ్డిష్, కొంతమంది వైటిష్ అంటూ కొన్ని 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 యొక్క ఆ యొక్క రూపాలు మారుతూ ఉండవచ్చేమో. కానీ ఒకటే స్కిన్, ఒకటే ఐ, ఒకటే హార్ట్, ఒకటే అన్నీ కూడా ఒకటే. రూపాల్లో మార్పు ఉండొచ్చేమో కానీ ప్రతి స్వభావాలు, ప్రతి అంతరపు యొక్క అనుభవాలు ఒకటే. అయితే నాకు ఈరోజు అనిపించిన మాట ఏంటంటే, బైబిల్ గ్రంథంలో 25 స్వభావాలు లేదా స్వరూపాలు మనం ధ్యానించవచ్చు. ప్రతి స్వరూపం, ప్రతి స్వభావం. యోహాను సువార్త 8వ అధ్యాయం ఒకసారి 44వ వచనం చదివితే, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. ఏంటంటే వాడు స్వభావమును అనుసరించియే మాట్లాడును. స్వభావం మాట్లాడుతుంది. కాబట్టి స్వభావాన్ని అనుసరించే సాతానుడు మాట్లాడినట్లు దేవుడు కూడా మనుషుల్లో తన స్వభావాన్ని ప్రకారమే మాట్లాడతాడు. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉన్న 25 స్వభావాల్లో ఒక్క స్వభావం మీ ముందు పెడుతున్నాను, చదువుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్న స్వభావాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ సమూయేలు గ్రంథము, సమూయేలు రాసిన 2వ సమూయేలు గ్రంథము, 2 Samuel 2వ అధ్యాయము, చాప్టర్ 2 6వ వచనాన్ని మనము చదువుకుందాం. 6th verse, 6 verses. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును, నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసేదను. కాబట్టి ఇక్కడ గమనించిన వారమైతే, ఇక్కడ సౌలు గారు పాతిపెట్టిన, అంటే సౌలు గారి యొక్క మృతదేహాన్ని పాతిపెట్టిన యాబేషు గిలాదు వారితో ఈ యొక్క మాటలు చేసిన ఉపకారాన్ని బట్టి దావీదైన రాజైన దావీదు ఈ మాట మాట్లాడుతున్నాడు. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. మన దేవుడిచ్చే మొదటి స్వభావం పేరు సత్య స్వరూప స్వభావము, లేదా సత్య స్వరూపము, సత్య స్వభావము, సత్య స్వరూపము అనొచ్చు. స్వరూపమే స్వభావము, గుర్తుపెట్టుకుని. మొదటిగా మనం చూస్తే సత్య స్వభావము. సత్య స్వభావం యొక్క లక్షణాలు ఏంటి? యెషయా గ్రంథము 25వ అధ్యాయం మొదటి వచనంలో, యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి వచనం, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావము ననుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలను నెరవేర్చితివి. ఇందాక చదువుకున్న దానిలో 2 Samuel గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనములో సత్య స్వభావము మేలు చేస్తుంది అని మనం రాసుకున్నాం. ఇక్కడ రెండవది మనం చూసిన వారం అయితే ఏమంటున్నాడు? యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీ పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చదు. సత్య స్వరూపము లేదా సత్య స్వభావము పూర్వకాలపు ఆలోచన అంటే దేవుని ఆలోచనలు నెరవేరుస్తుంది. ఇంకొంచెం లోతులోనికి వెళ్తే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించెను. కాబట్టి సత్య స్వరూపి స్వభావము అనగా పరిశుద్ధాత్మ. ఆయనే ఆదరణకర్త, ఆయనే మనందరికీ గురువై ఉన్నాడు. అందుకని సత్య స్వరూపి యొక్క ఆత్మ, ఇది పరిశుద్ధాత్మ. ఆత్మ అనే మాట బైబిల్లో రెండు రకాలుగా ఉంటుంది. సర్వసాధారణమైన అక్షరాలతో ఉన్నప్పుడు అది మనిషి ఆత్మ, కొంచెం బౌల్డ్, కొంచెం మందపు అక్షరాలతో ఉంటే అది పరిశుద్ధాత్మ. మనం చదువుకున్న దగ్గర ఆత్మ అనేది బౌల్డ్ లెటర్లో పెద్ద అక్షరాలతో ఉంది కనుక పరిశుద్ధాత్మ. అందుకనే మనం గమనించిన వారి మీద అదే 15వ అధ్యాయం 26వ వచనంలో కూడా, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్య స్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చెను. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనం సాక్ష్యాన్ని ప్రకటిస్తాం. 16వ అధ్యాయం 13వ వచనంలో కూడా, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవ సంగతులను మీకు తెలియచేయను. కాబట్టి సత్యస్వరూపి ఆత్మ మేలు చేసే ఆత్మ, ఇతర యొక్క పూర్వపు కాలపు ఆలోచన చెప్పే ఆత్మ, మూడవది పరిశుద్ధాత్మ. కాబట్టి ఆత్మ మనమందరము కూడా ఇట్టి సత్య స్వరూపము కలిగిన రూపంలోనికి మనం మార్చబడాలి. పరిశుద్ధాత్మ యొక్క అనుసంధానంలోనికి మనం వెళ్ళిపోవాలి. పరిశుద్ధాత్మతో నడవాలి. ఎందరూ దేవుని ఆత్మతో నడిపించబడతారో వారు దేవుని కుమారులని, అందరము దేవుని ఆత్మతో నడిపించే ఆత్మ లేనివాడు నా వాడు కాదని బైబిల్ తెలియజేస్తుంది. కనుక ఈ మాటను మనం ముందు పెట్టుకొని మనం కూడా పరిశుద్ధాత్మ స్వరూపంలోనికి వచ్చామా?
ఎప్పుడైతే అలా వస్తామో మనం కూడా సత్య స్వభావము లేదా సత్య స్వరూపము కలిగిన వ్యక్తులుగా మార్చబడతాం. ఇలా మారడం దైవ చిత్తమే కానీ దేవుడు మనిషిగా మారడం ఒకప్పుడు జరిగింది. కానీ మనుషులు దేవుళ్ళుగా మారుతున్న నేటి దినాల్లో తగు మాత్రం జాగ్రత్తతో పరిశుద్ధాత్మతో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించును గాక. మొదటి ఆ స్వభావం పేరు సత్య స్వభావము. తలవంచండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించి ఆయన ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఆయన పునరుద్ధానాన్ని లేచినప్పుడు కూడా పరిశుద్ధాత్మను పొందుకోమని చెప్పడం, ఆరోహణమైన తర్వాత 10 రోజుల తర్వాత పరిశుద్ధాత్మక భూలోకానికి దిగిరావడం మనం చూస్తున్నాం. అట్టి దేవదేవుణ్ణి బట్టి స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ్యా, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం దయచేయండి. మహిమాగత ప్రభావంతో నింపండి. యేసు పరిశుద్ధనామని వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తోడుగుండును గాక. అందరికీ మరణాత.